ఇండియన్ టాయిలెట్, మేము పల్లెటూరులో ఉన్నాము, మాకు టాయిలెట్ సౌకర్యం లేదు, ఇండియన్ టాయిలెటే వాడుతున్నాము, బాగా నొప్పిగా ఉంది, లెగవలేకపోతున్నాం అంటారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇండియన్ టాయిలెట్ అసలు యూజ్ చేయొద్దు. That squatting phenomenon అది వరకు రోజుల్లో ఉన్నాయా అండి? అది వరకు రోజుల్లో మా తాతగారు వాళ్ళకి ఎవరికి లేవు కదా, ఇండియన్ లెట్రినే వాడేవాళ్ళు కదా. మరి ఇప్పుడు కమోడ్ యూజ్ చేయమంటున్నారు, మాకేమో ఇష్టం లేదు, మాకు మడి ఎక్కువ, దాని మీద కూర్చుంటే మళ్ళీ స్నానం చేయాలని చాలామంది అంటుంటారు లేడీస్, ఎస్పెషల్లీ బాగా ఆర్థడాక్స్ లేడీస్ అంటుంటారు. అది మీరు స్నానం చేస్తే చేయండి, కానీ అది మంచి పద్ధతే స్నానం చేయటం అనేది. కాకపోతే ఏంటంటే ఇండియన్ టాయిలెట్స్ వాడద్దు. అది వరకు రోజుల్లో మజిల్ పవర్ బాగా ఉండేది. కింద కూర్చొని పప్పు రుబ్బుకునేవాళ్ళు, కింద కూర్చొని అన్ని పనులు చేసుకునేవాళ్ళు, చాలా యాక్టివిటీస్ కింద కూర్చొని చేసేవాళ్ళు, తర్వాత నడిచేవాళ్ళు, నడక చాలా ఉండేది, మజిల్ పవర్ ఉండేది, ఎన్నో కిలోమీటర్స్ కిలోమీటర్స్ నడిచేవాళ్ళు, చాలా ఈజీగా నడిచేవాళ్ళు. మా ఎస్పెషల్లీ మా గ్రాండ్ మదర్ ఎంత మంచి యాక్టివిటీ లెవెల్ ఉండేదో. ఆవిడ నైంటీ ఫైవ్ ఇయర్స్కి చనిపోయారు. అప్పటికి ఆవిడకి ఎప్పుడు ఆర్థరైటిక్ లీజన్స్ ఏం లేవన్నమాట. అంటే వాళ్ళకి ఆ పాత కాలం మనుషులకి మజిల్ పవర్ బాగా ఉండేది. ఇప్పుడు ఈ మెకనైజ్డ్ వరల్డ్లో మనకి యాక్టివిటీ లెవెలే తగ్గిపోయింది. ఏదో వాకింగ్ చేస్తారు కానీ అది బ్రిస్క్ వాకింగ్ చేయరు. యాక్టివిటీ లెవెల్ తగ్గింది కాబట్టి స్క్వాటింగ్ అనేది మంచిది కాదు, ఇప్పుడు అడ్వైజ్ చేయట్లేదు. స్క్వాటింగ్ చేసి ఈ డీజనరేటెడ్ కార్టిలేజ్ ఇంకా డీజనరేట్ అవుతుంది. ప్లస్ ఎవరికైనా డిస్క్ ప్రొలాప్స్ ఉంటే ఇండియన్ స్క్వా స్క్వాటింగ్లో ఇంకా ఎక్కువ అవుతుంది. అది ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మీకేమీ ఉపశమనం ఉండదు. ఎన్ని డ్రగ్స్ ఇచ్చినా కూడా మీరు ఇండియన్ లెట్రిన్స్ వాడితే మందులు సరిగ్గా పనిచేయకపోవటము, నొప్పి ఎక్కువ అవటము, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి నా అడ్వైజ్ ఏంటంటే ఈ కాలం మనుషులకి ఉన్న మజిల్ పవర్కి స్క్వాటింగ్ అనేది ఇండియన్స్ లెట్రిన్స్ వాడటం అనేది మంచిది కాదు. కమోడ్ యూజ్ చేయటమే, వెస్ట్రన్ కమోడ్ యూజ్ చేయటమే చాలా మంచిది.